Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది east face. East face 150 square yards. ఇది rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. నేను పూర్తిగా వీడియో చూపిస్తానండి. మీరు ఎక్కడ కూడా బ్రేకప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. At the same time Jaanvi real estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సూపర్ లొకాలిటీ, మంచి లొకాలిటీ. చుట్టుపక్కల ఇల్లులన్నీ ఆక్యుపెన్సీ వచ్చేసింది, మ్యాక్సిమం పీపుల్ ఉంటున్నారు. నేను ఈ డివైస్ తోటి మొత్తం విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను మీకు క్లియర్గా. సో కార్ పార్కింగ్, నేను ఈస్ట్ ఫేస్ 150 sq yards చూపిస్తున్నాను కదా. సో కార్ పార్కింగ్ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్లోనే గ్రానైట్ వచ్చేసింది. అంటే పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అట్ the same time me gate pillar చూడండి, గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ ఇచ్చారు. గ్రానైట్ ఇచ్చి లైట్స్ పెట్టేశారు. మొత్తం ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా అంతా అయిపోయిందండి ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చేసారు. పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఫస్ట్, ఆ తర్వాత రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 13.650, at the same time 13.380. దీంట్లో సెడాన్ వెహికల్ కంఫర్ట్గా వచ్చేస్తుంది కదండి, 100% కంఫర్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ కూడా గేట్ పిల్లర్కి గ్రానైట్ వచ్చింది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump ఇక్కడ ఇచ్చారు. వాటర్ సంప్ కూడా ఈశాన్యమూలే వచ్చింది. సో ఫ్రంట్లో ఈ ఫాల్ సీలింగ్ ఏదైతే ఉందో, ఈ పైన టాప్లో ఫాల్ సీలింగ్ ఏదైతే ఉందో, ఇది ఫ్రంట్లో యూపీవీసీ, అంటే పార్కింగ్ ఏరియాలో యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్, లోపల మొత్తం జిప్సమ్ బోర్డ్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ వస్తుందండి. ఈ టైల్స్ లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా ఇస్తున్నారు ఈ టైల్స్, చాలా బాగుంటున్నాయి looking wise. East face main door వచ్చేటప్పటికి మీకు complete teakwood, original teakwood door వస్తుందండి మెయిన్ డోర్. మీకు నార్త్ ఏరియాలో కూడా మొత్తం, అంటే ఈ నార్త్ ఏరియాలో చివరి వరకు కూడా గ్రానైట్ వేసారు. ఇక్కడ చెప్పుల స్టాండ్ వచ్చింది చూడండి. సో ఈ ఏరియాలో ఇక్కడ మీకు wash area, sorry wash room. So బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి మనకు వాష్ రూమ్ ఈస్ట్లోనే ఈ ఫెసిలిటీ వస్తుందండి. వాష్ రూమ్ మీకు చుట్టుపక్కల ఇల్లులు అన్నీ ఉన్నాయని చెప్పాను కదా. సో ఈ ఇల్లులు కూడా కొన్ని ఇల్లులు దీంట్లో అవైలబిలిటీ ఉన్నాయి, కొన్ని ఇల్లులు మీకు సోల్డ్ అవుట్. దాంట్లో చాలామంది ఆల్మోస్ట్, అంటే నేను చెప్పాను కదా, వెంచర్లో చాలామంది లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు.
150 square yards east face చూస్తున్నాం. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door ఇది. సో మెయిన్ డోర్స్ వచ్చేటప్పటికి మీకు మళ్ళీ మనకు మెయిన్ డోర్ సపరేట్గా వస్తుంది. లోపల మొత్తం మార్బుల్ అండి. హాల్, మెయిన్ హాల్లో మొత్తం marble. So this is the fall ceiling. ఇది gypsum board of fall ceiling. ఇది యూపీవీసీ విండో, స్టీల్ రైలింగ్ వచ్చేసింది, యూపీవీసీ విండో రావాలి. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. So this is the TV area. TV area చూడండి, వండర్ఫుల్గా వచ్చింది. మనం సపరేట్గా వుడ్ వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, అంత లైటింగ్స్ హీటింగ్స్ చాలా బాగా వచ్చింది. 50 ఇంచెస్ టీవీ చాలా కన్వీనియంట్గా పెట్టుకోవచ్చు. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం first. 15.850 at the same time 10.250. చాలా సూపర్బ్గా మనకు సోఫా సెట్ వచ్చేస్తుంది, పర్ఫెక్ట్ సోఫా సెట్ వచ్చేస్తుంది. సో ఇక్కడి నుంచి మనకు డైనింగ్ డివైడేషన్ ఇచ్చారు. So dining dividation arch, internal arch. So this is the dining area. So dining ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్. సో ఈ ఫాల్ సీలింగ్ లైట్స్ ఏమి మనకు బ్లింక్ అవ్వట్లేదండి కెమెరాలో, ఇది వీడియోలో బ్లింక్ అవుతాయి అంతే. వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో కూడా వచ్చింది. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను, 10.590 at the same time 11.070 UPVC window. Wash basin ఇక్కడ వస్తుందండి, వాష్ బేషన్ ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ వస్తుంది. At the same time dining ఏరియాలో షెల్ఫ్స్ సపరేట్గా వచ్చేసాయి. పూజా రూమ్ ఇక్కడ వచ్చిందండి, మంచి పూజా రూమ్, సఫిషియెంట్ పూజా రూమ్ పర్ఫెక్ట్గా. లోపల టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు, చాలా బాగుందండి. కిచెన్ చూడండి, చాలా పెద్దదైన ఓపెన్ కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూసుకొని కిచెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10.200 at the same time 10.410. Kitchen modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన గ్రానైట్ స్టోర్ వచ్చింది. ఇది 4 బర్నర్ స్టవ్, అంటే ఇక్కడ కరెక్ట్గా ఆగ్నేయమూల అవుతుంది. 4 బర్నర్ స్టవ్ పెట్టుకోవచ్చు దీని మీద. స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. టైల్స్ చూడండి, వండర్ఫుల్గా ఇచ్చారు టైల్స్. చాలా షెల్ఫ్స్ ఇచ్చారండి, చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ సజ్జ కూడా ఇచ్చారు, పైన సజ్జలాగా కూడా వచ్చింది. అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, UPVC window, ventilation purpose UPVC window. ఇటు నుంచి మనకి పనమ్మాయి కనెక్ట్ అయిపోతుంది. సో మెయిన్ డోర్ నుంచి రావాల్సిన అవసరం లేదు, అంటే వాష్ ఏరియాకి పనమ్మాయి కనెక్ట్ అయిపోతుంది. ఫ్రంట్లో మీకు వాష్ ఏరియా చూపించాను కదా. సో ఇది ఒక డోర్. వాస్తుపరంగా 8 డోర్స్ ఉంటాయి. So that is also count.
ఇక్కడ మళ్ళీ కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్లో కూడా పైన యూపీవీసీ షీట్స్ తోటి ఇది ఫాల్ సీలింగ్ చేశారు. సో ఇక్కడ పై వరకు టైల్స్ వేసారండి. వాష్రూమ్లో చూడండి, పై వరకు టైల్స్ వచ్చేసాయి. Western style of washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. This is the master bedroom. This is the master bedroom. Master బెడ్రూమ్లో 6x6 cots చాలా కన్వీనియంట్. ఆర్ఎల్ 6x9 కూడా వేసుకోవచ్చు. 13.600 at the same time 10.410, 6x6 చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. బెడ్రూమ్లో చూడండి, ఇక్కడ చిన్న షెల్ఫ్ లాగా ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండో. సో బీర్వా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ సపరేట్గా వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో మళ్ళీ ఇక్కడ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్, పైన లైట్ వచ్చింది చూడండి. ఇవి కామన్గా ఈ ఫెసిలిటీ ఇవ్వరండి. ఈ బిల్డర్ కొంచెం ప్రత్యేకంగా చేశారు. పై వరకు టైల్స్ వచ్చేసాయి. అట్ the same time మళ్ళీ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. Children's bedroom, sufficient children's bedroom. దీంట్లో కూడా 6x6 cots వేసేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా 6x6 cots వచ్చేస్తాయి. 10.450 at the same time 12.575, చాలా పెద్దదైన బెడ్రూమ్. సో దీంట్లో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. నాకు చాలా బాగా నచ్చాయి. బిల్డర్ కొంచెం డిఫరెంట్ యూనిక్ లుక్తో చేశారు. అట్ the same time లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. This is the complete house. Master bedroom, children's bedroom, dining, hall, kitchen అన్ని సపరేట్ సపరేట్ డివైడ్ అయినాయి. 3 వాష్రూమ్స్ వచ్చాయండి. 3 వాష్రూమ్స్ వచ్చాయి. This is the complete house. 100% వాస్తున్న ఇల్లు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. డిస్ప్లేలో నా నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ కావాలంటే ఎక్కడుంది ఏంటనేది. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి 77 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనండి, స్లైట్లీ నెగోషియబుల్. మీరు ఒక్కసారి నాకు కాల్ చేస్తే నేను క్లియర్. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.